తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు కప్పట్రాళ్ల బుజ్జమ్మ ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరూపాక్షిపై అనుచిత వ్యాఖ్యలు చేయటం తగదని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక R&B guest house నందు వైకాపా కార్యకర్తలు, అభిమానులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
నలుగురు గన్మ్యాన్లు ఇచ్చి గౌరవించి నిన్ను పార్టీలోకి వచ్చి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అన్నీ అనుభవించిన తర్వాత ఎలక్షన్ 4 రోజుల ముందు తెలుగుదేశంలో పార్టీలో చేరి మీ నాయకుడు వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడని, వాల్మీకి చైర్మన్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం మీరు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని పదే పదే తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారు. ఈ దేశంలోనే దాదాపు ప్రాంతీయ పార్టీలో ఈ దేశ చరిత్రలో రెండవ పార్టీగా అవతరించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40% ఓట్లు కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మనం చెప్పుకుంటున్నాం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ కలిసి కూడా కూటమి ఏర్పాటు చేసి 50% సాధించారు మీరు కేవలం. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేసి 40% ఓట్లు కలిగింది. మీరు ప్రతిపక్షం ఇవ్వండి. ప్రతిపక్షం ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో ఏం మాట్లాడాలో ఏం లేదో మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ రెడీగా ఉన్నారు. కొంతమంది ఈ సనాతన ధర్మ భక్తుడు పవన్ కళ్యాణ్ గారు మేము.